Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రీసెంట్ గా పవన్ లైనప్ విషయంలో క్లారిటీ రావటంతో ఉస్తాద్ భగత్ సింగ్ మళ్లీ ట్రెండింగ్ లోకి వచ్చేసింది. బ్లాక్ బాస్టర్ కాంబినేషన్ లో అనౌన్స్ అయిన ఈ సినిమా మీద అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ హైప్ ను డబుల్ చేసే అప్డేట్స్ ఫిల్మ్ నగర్ లో చక్కర్లు కొడుతున్నాయి.
పవన్ లైనప్ లో ఉన్న రిపీట్ కాంబో ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటే. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమాను పట్టాలెక్కించారు పవన్. కానీ పొలిటికల్ గా బిజీ కావడంతో లిస్ట్లో ముందున్న సినిమాలే ఇంకా పూర్తి కాలేదు. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ డిలే అవుతూ వస్తోంది. పవన్ సెట్లో అడుగు పెట్టబోతున్నారు అన్న న్యూస్ రావడంతో ఉస్తాద్ విషయంలోనూ కదలిక కనిపిస్తోంది. త్వరలో ఈ సినిమా షూటింగ్ రీస్టార్ట్ చేయబోతున్నారు పవర్ స్టార్. ఎట్టి పరిస్థితుల్లో 2026 ఫస్ట్ హాఫ్ లో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇప్పుడు ఫ్యాన్స్ లో అంచనాలు పెంచేస్తోంది. ఈ సినిమా కోసం తన కెరీర్లోనే హైయెస్ట్ రెమ్యూనరేషన్ అందుకోబోతున్నారట పవర్ స్టార్. ఆల్రెడీ అత్యధిక పారితోషికం అందుకుంటోన్న హీరోల లిస్టులో ఉన్న పవన్ ఇప్పుడు అంతకు మించి పేమెంట్ తీసుకోవడం అన్నది ఇండస్ట్రీ సర్కిల్స్ లోనూ డిస్కషన్ పాయింట్ అవుతోంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గబ్బర్ సింగ్ సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు పవన్. ఇప్పుడు అదే కాంబినేషన్లో మరో పోలీస్ క్యారెక్టర్ చేస్తుండటంతో హిస్టరీ రిపీట్ అవ్వడం పక్కా అంటున్నారు పవర్ స్టార్ అభిమానులు.